కర్నూలు లో విషాదం కీర్తి ప్రైవేట్ స్కూల్ గోడ కూలి విద్యార్థి మృతి ఒకరి పరిస్థితి విషమం మరో పది మంది విద్యార్థులకు గాయాలు స్కూల్ కు లేటుగా గా వచ్చారనే కారణంతో పనిష్మెంట్ గా బయట నిలబెట్టిన యాజమాన్యం కర్నూలు నగరంలో దారుణ ఘటన చోటు చేసుకుంది కీర్తి హై స్కూల్లో గోడ కూలి ఓ విద్యార్థి మృతి చెందగా మరో పది మంది విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది సోమవారం ఉదయం కవాడీ గేరిలో జరిగిన ఈ ఘటనతో నగరం ఉలిక్కి పడింది స్థానికుల సమాచారం ప్రకారం స్కూల్ కు ఆలస్యం వచ్చారన్న కారణంతో యాజమాన్యం కొందరు విద్యార్థులను పనిష్మెంట్ గా గోడ పక్కన నిలబెట్టింది ఈ క్రమంలో ఒక్కసారిగా గోడ కూలి రాఖీబ్ బాషా కాజా మొయద్దీన్ కుమారుడు అక్కడికక్కడే మృతి చెందారు ये टाइमिंग नहीं है ये टाइमिंग है కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓల్డ్ టౌన్ కవాడీ స్ట్రీట్ పరిధిలో ఉన్నటువంటి కీర్తి ఇంగ్లీష్ హై స్కూల్లో ఈరోజు ఉదయం యూకేజీ రాఖీబ్ అనే విద్యార్థి పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక గోడ కూలి చనిపోయిన సంఘటన చోటు చేసుకుంది దీన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఖండిస్తా ఉన్నాం ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుకి వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఉందా అనే ఒక ప్రశ్న తెలుస్తా ఉంది ఎందుకంటే ఈ రోజు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ స్కూల్ పరిసరాలను ప్రాంగణాన్ని ఈ వీధులను ఒకసారి పరిశీలిస్తే అసలు ఇట్లాంటి ప్లేసుల్లో కూడా స్కూల్ పెట్టొచ్చా అనే ఒక సందేహం కలుగుతా ఉంది ఇటువంటి పరిస్థితుల మధ్య స్కూల్ కి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు అసలు పర్మిషన్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి ఇంకో విషయం పరిశీలిస్తే ఈ ఇంత పెద్ద బిల్డింగ్ ఉన్నప్పటికీ కూడా ఈ స్కూల్ కి రావడానికి ఏ వెహికల్ రావడానికి కూడా అవకాశం లేదు అదే విధంగా జీవో నెంబర్ వన్ ప్రకారం ఒక స్కూల్ కి పర్మిషన్ ఇవ్వాలంటే ఆ స్కూల్ కి యాక్సెస్ రెండు ఎంట్రీస్ ఉండాలి దీనికి మాత్రం ఒకటే దారి వెళ్ళడానికి రావడానికి మాత్రమే ఉంది ఇంకో విధంగా ఫైర్ సేఫ్టీ సంబంధించిన నిబంధనలు కూడా ఈ స్కూల్ ఎక్కడ పాటించడం లేదనే విషయం మనకు తెలుస్తా ఉంది అదే విధంగా స్కూలు గోడలకి ఆనుకొని కరెంట్ వైర్లు వెళ్తున్నటువంటి ఇక్కడ సన్నివేశాలను కూడా మనం చూడవచ్చు ఇలాంటి అన్ని పరిస్థితుల మధ్య ఎట్లా మీకు పర్మిషన్ వచ్చిందని చెప్పి గతంలో మీడియా వాళ్ళు విద్యార్థి సంఘాలు ఇదే పాఠశాల యాజమాన్య యాజమాన్యాన్ని ప్రశ్నించినప్పుడు మీకు అయ్యా మేము పర్మిషన్ తెచ్చుకున్నాము ఎవరికి ఇవ్వాల్సిందే వాళ్ళకి ఇచ్చాము అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి సందర్భంగా మేము మీడియా దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అంటే డబ్బులు ఇచ్చి విద్యార్థుల జీవితాలను పనంగా పెట్టి ఫీజులు కట్టి విద్యార్థులను స్కూల్కి పంపించి ప్రాణాలకు రక్షణ లేనటువంటి వ్యవస్థలో మనం బతుకుతా ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి స్కూల్ల మీద నిఘా పెట్టాలి నిరంతరం విద్యాశాఖ అధికారులు ఫైర్ సేఫ్టీ అధికారులు ఆర్ఎన్బి వాళ్ళు మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇలాంటి స్కూల్ నిరంతరం విజిట్ చేయాలి కర్నూలులో ఇట్లాంటి స్కూల్ అనేక ఉన్నాయి ఈ వన్ టౌన్ ఏరియాలో పరిశీలిస్తే కొన్ని యాభై సంవత్సరాలకు పైబడినటువంటి బిల్డింగ్స్ ఎన్నో ఉన్నాయి చాలా నిరంతరం ఇక్కడ పాఠశాలలు గోడలు కూడడం షెడ్లు విరిగిపడడం లేకపోతే ఏదో రకమైనటువంటి సంఘటనలు జరిగి విద్యార్థుల ప్రాణాలు పోతున్నటువంటి సంఘటనలు మనం నిరంతరం చూస్తా ఉన్నాం కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం అధికారులు వెంటనే స్పందించాలి ఇట్లాంటి అన్ని స్కూళ్ళ మీద కూడా విచారణ జరిపి తక్షణం ఇట్లాంటి స్కూళ్ళ పర్మిషన్లు రద్దు చేయాలి అదే విధంగా ఇప్పుడు ఎవరైతే విద్యార్థి చనిపోయారో వాళ్ళ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎక్సిటేషియా చెల్లించడంతో పాటు సంబంధిత యాజమాన్యంపై క్రిమినల్ కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇంత చిన్న సందుల్లో పాఠశాల ఏర్పాటు చేసి ఒక చిన్న గోడ అది అసలు ఎలాంటి ఆధారం లేకుండా దాదాపు పదహైదు అడుగుల ఎత్తులో ఇటుకల సింగిల్ ఇటుకలతో గోడ నిర్మించడం వల్ల ఇవాళ విద్యార్థి చనిపోయిన సంఘటన ఇక్కడ జరిగింది కాబట్టి ఈ విషయం పైన వెంటనే ప్రభుత్వం స్పందించాలి అధికారులు స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు అందరు స్పందించి తక్షణమే ఈ సంఘటన పైన చర్యలు తీసుకోవాలి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పాఠశాలలన్నింటినీ కూడా తనిఖీ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఉన్నాయా లేవా అసలు నిబంధనల మేరకు ఆ పాఠశాలలకు పర్మిషన్లు ఇస్తున్నారా లేదా లేకపోతే కేవలం డబ్బులు తీసుకొని పర్మిషన్లు ఇస్తున్నారా విషయాన్ని కూడా ప్రభుత్వము అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయమే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను నా పేరు ఆనంద బాబు ఫెడరేషన్ కర్నూలు కర్నూలు నగరంలోని వన్ టౌన్ ప్రాంతంలో కీర్తి స్కూల్ లో చదువుతున్నటువంటి విద్యార్థి పాఠశాల ప్రాంగణంలో పాఠశాల ప్రాంగణంలో నుండి గోడ కూలి విద్యార్థి చనిపోవడం జరిగింది ఇది చాలా బాధకరమైన విషయం అనేక సందర్భాలలో విద్యార్థి సంఘాలుగా మేము జిల్లా మండల విద్యాశాఖ అధికారుల దృష్టికి పాఠశాలలు ప్రైవేట్ పాఠశాల యొక్క కాసుల కకృతి పడి ఈ రోజు అక్కడ ఏదైతే ఫెసిలిటీస్ లేకుండా నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని వారి దృష్టికి తీయడం జరిగింది నెల రోజుల క్రితం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాతో జిల్లా విద్యాశాఖ అధికారులు జరిపినటువంటి సమావేశంలో కూడా మేము ప్రైవేట్ పాఠశాలల మౌలిక వసతులు అనుమతుల పైన మేము నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో ఆ మీటింగ్ ని కూడా అడ్డుకోవడం జరిగింది ఆ సందర్భంగా విద్యాశాఖ మండల స్థాయి అధికారులకు మేము హెచ్చరించడం జరిగింది కర్నూలు కార్పొరేషన్ పదవితో పదకొండు పాఠశాలలు అనుమతులు లేకుండానే నడుస్తా ఉన్నాయి మీరు తప్పుడు పత్రాలతో అనుమతులు ఇచ్చిన ఒకే ఒకేత్తతే అనుమతులు లేకుండానే పదకొండు పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి మండల స్థాయి విద్యాశాఖలు నిద్రపోతున్నారని చెప్పేసి ఆ రోజు మేము అడగడం జరిగింది వారిని వారు సమాధానం చెప్పకపోగా మాపై ఎదురుదాడికి రావడం జరిగింది మరి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులకు అలాగే రాష్ట్ర స్థాయి అధికారులకు తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు ఎలాంటి గ్రౌండ్ గాని ఫైర్ సేఫ్టీ నిబంధనలు గానీ ఈ రోజు పిల్లల రక్షణను గాలికొదరి కేవలం కాసుల కోసం మాత్రమే ఈ రోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఈ రోజు స్కూల్ నిర్వహిస్తా ఉన్నారు ఈ రోజు మీరు అందరూ చూస్తా ఉన్నారు మీడియా మిత్రులు ఒకసారి కరెంట్ ఫోల్ చూడండి బిల్డింగ్ నిర్మాణం చూడండి ఇంకా అసంపూర్తిగా బిల్డింగ్ లో మరమత్తులు జరుగుతా ఉన్న ఈ రోజు నిర్వహిస్తా ఉన్నారు ఈ రోజు మరమ్మత్తుల్లో ఉన్నటువంటి బిల్డింగ్ లో పాఠశాల తరగతి నిర్వహించడము ఈ రోజు ఎంతవరకు కరెక్ట్ మరి విద్యాశాఖ ఏం చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తా ఉన్నాం ఈ రోజు దాదాపు ముప్పై అడుగుల ఎత్తులో ఈ రోజు పాఠశాల ఉంది మరి ఎలాంటి ఫైర్ నిబంధనలు పాటించాలి ఇక్కడ మరి ఫైర్ నిబంధనలు పాటించకుండా కనుక ఫైర్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు వాళ్ళకి కేవలం మామూలు మత్తుల్లో మునుగుతూ అన్నారు ఈరోజు ప్రజల ప్రాణాలతో విద్యార్థుల ప్రాణాలతో మారుతా ఉన్నారు కనీసం పది అడుగులు రోడ్లు లేనటువంటి ఈ ప్రాంతంలో పాఠశాలకు అనుమతి ఇస్తా ఎలా వస్తుందని చెప్పేసి ఈ రోజు అధికారులను అడుగుతూ ఉన్నాం మీ కకృతితో ఈరోజు విద్యార్థుల ప్రాణాలు చెరగాటమే కాకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు ఎలాంటి వసతులు లేని అవకాశం లేనటువంటి ఈ ప్రాంతంలో మీరు లంచాలకు అలవాటు పడి రోజు అనుమతులు ఇచ్చి రోజు విద్యార్థి ప్రాణాన్ని పలిగొన్నారు మరి రాబోయే రోజుల్లో కనీసమైన మీరు ఇప్పటికైనా మేల్కొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అనుమతులు లేని పాఠశాలలు అలాగే ఫెసిలిటీస్ లేని ఏదైతే వసతులు లేని ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటన్నిటినీ ఖచ్చితంగా ఒక నెల రోజుల పాటు ప్రత్యేక తనిఖీలు నిర్వహించి కర్నూల్లో అలాంటి పాఠశాలలు అన్నింటినీ మూసివేయాలని చెప్పేసి ఈ రోజు విద్యాశాఖ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం నిజంగా ఈ స్కూల్ కి ఇక్కడ పర్మిషన్ ఎలా ఇచ్చారు కర్నూలు నగరంలో చాలా స్కూల్ మరొక విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం ఒక చోట అనుమతులు తీసుకుని మరొక చోట కూడా నిర్వహిస్తా ఉన్నారు ఆ విషయాలను కూడా ఏడాది కాలంగా విద్యాశాఖకు విజ్ఞాపన పత్రాలు ఇస్తా ఉన్నాం ఒక చోట అనుమతులు తీసుకుంటారు మరొక చోట నిర్వహిస్తారు అసలు వన్ టు సెవెన్ పర్మిషన్ తీసుకుంటారు టెన్త్ క్లాస్ వరకు మరి అలాంటి పాఠశాల రూరల్ అలాగే కర్నూలు కార్పొరేషన్ పరిధిలో ఆరు మంది మండల విద్యాశాఖ అధికారులు ఉండి ఒక డిప్యూటీ డిఓ ఉండి ఈ రోజు ఇంత మంది వ్యవస్థ ఉండి ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా టౌన్ ప్రజలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం అధికారులు మీరు మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం మీ మామూలుగా మత్తు కోసం విద్యార్థుల జీవితాల చెరగా హెచ్చరిస్తూ ఖచ్చితంగా ప్రత్యేక డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని చెప్పి ప్రైవేట్ పాఠశాలలు అనుమతులు లేని వాటిని అలాగే ఫెసిలిటీస్ లేని వాటిని ఖచ్చితంగా మూసివేయాలని చెప్పేసి విద్యాశాఖను డిమాండ్ చేస్తా ఉన్నాం కోనేటి వెంకటేశ్వరసీ విద్యార్థి చేసి చేర్మ